ఈ boston public garden చాలా అందమైన స్పాట్ ఏంటంటే చెర్రీ బ్లాసమ్ ట్రీస్ బడ్డింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇట్లా చిన్న మొగ్గల్లాగా ఉన్నాయి. ఇవి ఒక నెక్స్ట్ ఒక 2-3 వీక్స్ అయితే ఈ చుట్టూ కనిపిస్తున్న చెట్లన్నీ డిఫరెంట్ కలర్స్ అయితే ఫిల్ అయిపోతాయి. ఈ public garden ఫేమస్ ఎందుకంటే ఈ గార్డెన్ లోనే ఇలా స్వాన్ బోట్స్ ఉంటాయి. సమ్మర్ లో ఇక్కడ చాలా మంది టూరిస్టులు వచ్చి టైం స్పెండ్ చేస్తూ సరదాగా టైం గడుపుతూ ఉంటారు. మన హంస పడవలో అయితే మన బోట్ రైడ్ కంప్లీట్ అయిపోయింది. అమెరికాలో ఈరోజు బ్రేక్ ఇవ్వడానికి boston పబ్లిక్ గార్డెన్స్ కి వచ్చేసాము. సరదాగా సమ్మర్ లో అలా ఫ్యామిలీ స్పెండ్ చేద్దామని ఒక పార్క్స్ కి, గార్డెన్స్ కి, జూ పార్క్స్ కి వెళ్తాం కదా. మేమున్న ప్లేస్ లో అమెరికాలో అయితే ఒక public garden ఉంది. ఈ గార్డెన్ చూసారా ఎంత అందంగా ఉందో. ఈ గార్డెన్ లో చిన్న ఇలా స్వాన్ బోట్స్ అని ఉంటాయి. ఈ స్వాన్ బోట్స్ మీద ఇట్లా మనకి రైడ్స్ అయితే చేయొచ్చు. అండ్ ఈ చుట్టూ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రంగు రంగుల ఫ్లవర్స్ అంటారు. అంటే స్ప్రింగ్ సీజన్ లో చెర్రీ బ్లాసమ్స్ అని వస్తాయి. ఆ చెర్రీ బ్లాసమ్స్ ఫ్లవర్స్ తో ఈ ఏరియా అంతా ఆక్యుపై చేసి మనకు సరదాగా ఒక ఫ్యామిలీతో ఫ్రెండ్స్ తో టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటది. ఈ రోజు ఈ boston public garden మొత్తం మనం వాక్ త్రూ చేసి చూపించి బ్రేక్ ఇచ్చేస్తాను. మీరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో నచ్చితే మీరు కామెంట్స్ల కింద మాకు కామెంట్స్ చేయండి. ఈ boston పబ్లిక్ గార్డెన్లో చాలా అందమైన స్పాట్ ఏంటంటే చెర్రీ బ్లాసమ్ ట్రీస్. చూసారు కదా, ఇందాక చెప్పాం కదా, ఈ గార్డెన్లో ఈ స్ప్రింగ్ సీజన్లో చాలా రకాల అందమైన ఇలా చెర్రీ బ్లాసమ్స్ అయితే మనకి ఇట్లా కంటికి కనువిప్పులాగా అయితే వ్యూ చేస్తాయి. ఆ చెర్రీ బ్లాసమ్స్తో పాటు రకరకాల టులిప్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. కావాలంటే మీకు చూస్తే అక్కడ రెడ్ కలర్ ఇంకా ఎల్లో కలర్గా డిఫరెంట్ రంగులు రంగులుగా టులిప్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవి చూడండి, చాలా చిన్న ఇంకా బడ్డింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇట్లా చిన్న మొగ్గల్లాగా ఉన్నాయి. ఇవి ఒక నెక్స్ట్ ఒక 2-3 వీక్స్ అయితే ఈ చుట్టూ కనిపిస్తున్న చెట్లన్నీ డిఫరెంట్ కలర్స్ అయితే ఫిల్ అయిపోతాయి. ఈ స్పాట్లో ఏంటంటే ఈ ప్లేస్లో మనం ఈ స్వాన్ బోట్స్ అంటారు కదా, అవన్నీ అట్లా బోట్స్ మీద జనాలు వెళ్తూ ఉంటారు. ఈ బోట్ రైడ్ కి ఎంత ఒక $5 ఫీజు. $5 అంటే ఒక మనకు ఒక 650 రూపాయలు అనుకోండి. ఆ ఒక 10 నిమిషాలు ఆ బోట్ రైడ్ అనేది వాటర్ లో ఈ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తారు. మనం చూస్తే ఈ వాటర్ లో చూసారా ఎన్ని రకాల చిన్ని చిన్ని బ్యూటిఫుల్ బాతులు అవన్నీ అలా ఎంజాయ్ చేస్తున్నాయి వాటర్ లో.
మనం ఇండియాలో ఉంటే ఇలా ఎండలో బయటకు వస్తే మనకి చెట్టు కింద నీడ ఎలా దొరుకుతుంది, కొంచెం ఎండలో తిరగొద్దు అనుకుంటాం కదా. కానీ అమెరికాలో వీళ్ళు ఎప్పుడూ చల్లని క్లైమేట్లో ఉండి స్నోఫాల్ అన్ని సీజన్ చాలా చల్లగా ఉంటుంది కదా. ఇలా ఎండ వచ్చినప్పుడు ఈ సమ్మర్ స్ప్రింగ్ సీజన్స్లో అయితే ఇలా బయటకు వచ్చి ఇట్లా చిన్న టూర్ లాగా చేస్తూ అందరూ అలా కింద అట్లా పడుకుని సరదాగా ఆ సన్ అయితే మనకైతే సన్లో ఉండాలనిపిస్తుంది, వాళ్ళు మాత్రం అట్లా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా వామ్గా ఉంటుంది. ఇలా కింద వీళ్ళందరూ ఒక పిక్నిక్ వచ్చినట్టు. ఈ public garden ఫేమస్ ఎందుకంటే ఈ గార్డెన్లోనే ఇలా స్వాన్ బోట్స్ ఉంటాయి. మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉంటాయి. టికెట్ $4.75 అంటే మనకి అప్రాక్సిమేట్లీ 400 అండి మన ఇండియన్ రూపీస్లో అయితే. ఇప్పుడు మనమైతే టికెట్ తీసుకుని ఆ స్వాన్ బోట్ ఎక్కి రైట్కి వెళ్ళిపోదాం. రైట్కి వెళ్ళిపోయి బ్రేక్ ఇచ్చేద్దాం. ఈ పబ్లిక్ గార్డెన్లో నుంచి మనకు సిటీ వ్యూ కూడా చాలా క్రేజీగా కనిపిస్తుంది. ఆ ఎదురుగా ఉన్న ఆ అద్దాల మేడలు, ఆ పెద్ద పెద్ద బిల్డింగ్స్, దాన్ని ప్రుడెన్షియల్ టవర్ అంటారు. మేమున్న సిటీలో చాలా టాలెస్ట్ టవర్. ఈ గార్డెన్లో ఆ బోట్ మీద రైడ్ చేస్తూ ఆ సిటీని వ్యూ చూస్తుంటే ఎంత ఉల్లాసంగా ఉంటుందో, ఎంత ఉత్సాహంగా ఉంటుందో. ఇదే మనకు కనిపిస్తున్న టికెట్ కౌంటర్. ఇక్కడైతే మనం టికెట్ తీసుకుని అలా బోట్ ఎక్కి బ్రేక్ ఇస్తాం. మన బోట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదే మన స్వాన్ బోట్, అదే మన హంస పడవ. ఈ హంస పడవలో వెళ్ళి బ్రేక్ ఇద్దాం. ఇదంతా తిరుగుతా. మన స్వాన్ బోట్ ప్రయాణం అయితే మొదలైపోయింది. ఈ పడవలో నాతో పాటు నా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు. సో వాళ్ళందరితో అయితే మనం ఈరోజు ఈ చిన్న పాండ్లో అయితే ఈ బోట్లో తిరిగి బ్రేక్ ఇద్దాం. ఇలా నది మీద, ఈ పాండ్లో, ఈ చుట్టూ ఉన్న పచ్చని చెట్ల మధ్య, అందమైన చెర్రీ బ్లాసమ్స్ పూల మధ్య ఈ బోట్లు ఇట్లా సరదాగా ఎండకి అలా రైడ్కి వెళ్తూ ఉంటే నా మనసు ఎంత ప్రశాంతంగా ఉందంటే, నా ఫ్రెండ్స్తో ఇలా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేయటం. మా కెమెరామెన్ నేనైతే ఇద్దరం బోట్ ఎక్కేసి చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఆ బ్రిడ్జ్ కూడా తీసి ఈ బోట్లో ఉండి మనకి వ్యూ అయితే చాలా క్రేజీగా ఉంది. అక్కడైతే మనకు ఇంకో బోట్ అయితే వెళ్తుంది. వాళ్ళు మా కెమెరామెన్ ఫ్రెండ్స్ అంట. ఈ బోట్లో అందరు నా ఫ్రెండ్స్. అండ్ ఈ బోట్లో నుంచి మనం చూసారా పావురాలు అండ్ ఆ సిటీలో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఎంత దగ్గర కనిపిస్తున్నాయి అంటే, మన ఊర్లో మన గడియార స్తంభం ఉంటుంది కదా సెంటర్లో, అలాగే అమెరికాలో ప్రతి సిటీలో డౌన్ టౌన్ అని అంటారు. సో అది ప్రతి సిటీకి మధ్యలో ఉంటుంది. సో మన గడియార స్తంభం స్పాట్ ఎలా ఉండిద్దో సిటీలో డౌన్ టౌన్, ఈ డౌన్ టౌన్లోని గార్డెన్ ఉంది. మనకైతే ఇండియాలో ఎక్కువ ఏంటి చూస్తామంటే జూ పార్క్స్ కానీ ఎన్టీఆర్ గార్డెన్స్ ఎలా ఉంది హైదరాబాద్లో, ఇక్కడ మనకు boston పబ్లిక్ గార్డెన్స్ అట్లా.
సమ్మర్లో ఇక్కడ చాలా మంది టూరిస్టులు వచ్చి టైం స్పెండ్ చేస్తూ సరదాగా టైం గడుపుతూ ఉంటారు. చాలా మంది చిన్నపిల్లలు ఇట్లా స్ప్రింగ్ అవ్వగానే వారికి హాలిడేస్లో ఈ గార్డెన్కి వచ్చి పొద్దున్న సాయంత్రం వరకు ఇట్లా బోట్లో రైడ్స్ చేస్తూ, అండ్ ఈ సిటీ మధ్యలో చుట్టుపక్కల చాలా రెస్టారెంట్స్ ఉంటాయి, ఈ బిల్డింగ్స్ వాటిలో టైం స్పెండ్ చేస్తూ మంచిగా తిని ఇలా బోట్ మీద రైడ్ అంటే చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ స్వాన్ బోట్ మీద టోటల్గా ప్రయాణం అయితే మనకి ఒక 15 నిమిషాలు అయితే ప్రయాణం ఉంటుంది. ఈ 15 నిమిషాలు మనకి ఆ పాండ్లో ఈ గార్డెన్ చుట్టూ మొత్తం కవర్ చేయడానికి కావాల్సిన ప్రతి ఏరియా అయితే చూపిస్తారు. మీకు మా public garden ఎలా ఉందో నచ్చితే కామెంట్ చేయండి. మీ కామెంట్స్ మేము ప్రేమపూర్వకంగా స్వీకరించి, అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో, అమెరికాలో దేని గురించి మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో మీరు మా కామెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే మేము నెక్స్ట్ మా వీడియోస్లో ఆ ప్లేసెస్ అన్ని కవర్ చేయడానికి, ఆ లైఫ్ అంతా కవర్ చేయడానికి చూస్తాము. ఇందాక మీకు చెర్రీ బ్లాసమ్స్ ట్రీ చూపించాను కదా, చూడండి మనము బోట్లో, స్వాన్ బోట్లో ఆ చెర్రీ బ్లాసమ్స్ ట్రీ పక్క నుంచి వెళ్తున్నాము. అక్కడ చిన్న పిల్లోడు చూసారా ఎంత క్యూట్గా ఉండి ఆడుకుంటున్నాడు. హాయ్ చెప్తా ఉన్నాడు, హాయ్. మన తెలుగు ప్రేక్షకుల కోసం అమెరికాలో ఉండే మా జీవితం గురించి ఇక్కడ ఉన్న అన్ని ప్లేసెస్ అన్ని కవర్ చేస్తా. మన తెలుగు ప్రజల కోసము మంచి వినోదాత్మకమైన వీడియోలు చేయాలన్నదే మా మెయిన్ గోల్. సో మీరందరూ మా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు చాలా thanks. And మా ఈ వీడియో ఎలా ఉంది, ఈ గార్డెన్ ఎలా ఉందో మీకు నచ్చితే, అండ్ మీకు నచ్చిన స్పాట్స్ అన్నీ, మీకు నచ్చిన విషయాలన్నీ మా కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేసి బ్రేక్ ఇవ్వండి. ఈ స్వాన్ బోట్లో మన హంస పడవలో అయితే మన బోట్ రైడ్ కంప్లీట్ అయిపోయింది.
All right, folks, please stay seated till the boat stops.
So మనకైతే వాళ్ళు welcome చెప్పేస్తూ ఉన్నారు, ఇంకా తిరిగి వచ్చేసేయండి అని చెప్పి. ఇంకా తిరిగి ఇంకెంతసేపు ఉంటారు రా బోట్లోంచి తిరిగి వెళ్ళండి మనైతే చెప్తా ఉన్నారు. నేనైతే మనల్ని గైడ్ చేస్తూ ఉన్నాడు. ఈ బోట్లో దిగేసి మనం వెళ్ళిపోదాం.
All right, folks, everyone, please watch your step and have a nice day.
జాగ్రత్తగా చూసి అడిగేయమంటున్నాడు. మన రైడ్ అయితే అయిపోయింది. మనకైతే తను thank you చెప్పేస్తా ఉంది. బోట్ రైడ్ ఎలా ఉందని అడుగుతా ఉంది.
I want to be where the people are. I want to see them dancing, walking around on those, what do you call them? Sneakers? Crocs? Oh, feet.
Flipping your fins, you don't get too far. Lakes are required for jumping, dancing, walking around on the, what's that road again? Public garden. Up where they walk, up where they run, up where they play all day in the sun, wandering free. Wish I could be part of that world. What would I give if I could live out of these waters? What would I pay to spend a day warm on the sand? She knows it. Betcha on land. They understand and they don't reprimand their daughters. Hi, right, young women, sick of swimming, ready to stand and ready to know what the people know.
వాళ్ళ వెనక నుంచి break ఇద్దామని చెప్పనా?
Ask them my questions and get some answers.
ఈ public garden లో ఉన్న different types of tulip flowers ని, cherry blossom trees, swan boat rides మీకు ఎలా నచ్చినాయో కింద కామెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ కి మీ సబ్స్క్రైబ్ చేసి బ్రేక్ ఇవ్వండి. ఇలా ప్రతి వారం మీకు అనేక వీడియోస్తో అమెరికాలో ఉన్న మా లైఫ్ గురించి మన తెలుగు ప్రజల కోసం మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బ్రేక్ ఇచ్చేయండి. ఫ్రమ్ బ్రేక్ ఇద్దాం Telugu vlogs.